తిరుపతి జిల్లా రేణిగుంట మండల పరిధిలోని కరకంబాడి గ్రామం తారక రామానగర్లోని పేద ప్రజలు సర్వే నంబర్ 153లో ఉన్నటువంటి ప్రభుత్వ స్థలంలో గత కొన్నేళ్లుగా గుడిసెలు వేసుకుని తమ కుటుంబ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో మాకందరికీ ఇంటి పట్టాలు ఇచ్చారు. కానీ ప్రభుత్వం ఏర్పాటు 4.5 సంవత్సరం ముగిసిన ఇంతవరకు రెవెన్యూ అధికారులు మాకు స్థలాలు చూపించలేదని, మేము జీవనం సాగించేందుకు చాలా ఇబ్బందిగా ఉండటం చేతపై సర్వే నంబర్లు నిరుపేదలైన మేము గుడిసెలు వేసుకుని కుటుంబ జీవితాన్ని కొనసాగిస్తున్నామని బాధితులు వాపోయారు. ఈ భూమిపై కన్నేసిన కొందరు భూ కక్షదారులు గతంలో కూడా మా గుడిసెలను నిప్పంటించి కాల్చివేశారని, ఇప్పుడు కూడా తరచూ మమ్మల్ని కక్ష సాధింపులు చేస్తూ వెంటనే గుడిసెలు ఖాళీ చేయాలంటూ వేధిస్తున్నారని మీడియాతో బాధితులు వాపోయారు. కావున ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు మేము నివసిస్తున్నటువంటి స్థలంలో పట్టాలు ఇవ్వాల్సిందిగా బాధితులు కోరుతున్నారు.
జగనన్న వచ్చి 4 సంవత్సరాల 9 నెలలైంది. అయితే జగనన్న పట్టాలు పేద ప్రజలకి ఇంటి స్థలాల కోసం ఇచ్చారు. అయితే ఇంతవరకు కూడా పట్టాలు ఇచ్చారే గాని స్థలాలు చూపించలేదు. కోర్టులో ఉంది అంటున్నారు కానీ చూపించలేదు. అదే పేదలంతా కలిసి ఇక్కడ ప్రభుత్వ భూమి కరకంబాడి పంచాయతీలో ఉన్నందున 153/ సర్వే నెంబర్లో ప్రభుత్వ భూమి ఉంది. ఆ భూమిలో పేదలందరూ కలిసి గుడిసెలు వేసుకున్నారు. దీనికి అందరూ కూడా మద్దతు ఇవ్వాలి. మిగతా రాజకీయ పార్టీలు కూడా పేద ప్రజల పక్కన నిలబడి వాళ్ళకి సహాయం చేయాలని కోరుకుంటున్నాము. అదే విధంగా ఇక్కడ ప్రజలు గుడిసెలు వేసుకుంటే కాల్ చేయడం, అదే విధంగా రోడ్లు దారి లేకుండా గుంతలు తవ్వి పూర్తి చేయడం జరుగుతుంది. ఇదంతా కూడా మానుకొని పేదలకి సహాయంగా అండగా ఉండాలని కోరుకుంటున్నాము. అదే విధంగా ఇక్కడున్న పేదలకంతా కూడా పట్టాలు ఇవ్వాలని, ఇక్కడే పట్టాలు ఇవ్వాలని మేము సిపిఎం గా డిమాండ్ చేస్తున్నాం. ఇది ఇండ్ల స్థలాల పోరాట కమిటీ ఆధ్వర్యంలో జరుగుతుంది. మేము సిపిఎం గా పూర్తి మద్దతు తెలియజేస్తున్నాం.
జరిగింది. చాలా పేద ప్రజలు కరకంబాడి తారక రామానగర్ నుంచి ఇక్కడ పంచాయతీ పక్కనే గుడిసెలు వేసుకోవడం జరిగింది. కనీసము మాకు ఇక్కడ దారులు కానీ మొత్తం దారులన్నీ కూడా మూసేసి చాలా ముసలి వాళ్ళు ఇప్పటికైతే 10 మంది దాకా పడిపోవడం జరిగింది. ఈ పైన మీరు ఏమి చేసుకుంటారో చేసుకోండి అని చెప్పేసి పేద ప్రజల పైన కొరడా తిప్పడం అనేది ఇది కరెక్ట్ కాదని చెప్పి కబద్దారని చెప్పి నేను చెప్తున్నాను. మేము ఒకటే అనుకుంటున్నాం, మా పైన కొరడా తిప్పేది కాదు. ఎవరన్నా మీకు బాగా బడా బడా నాయకుల మీద పోండి. చాలా మేము ఈ రోజు పట్టబట్టుకొని ఈ రోజు ఇక్కడ ఇల్లు బాడీలు కట్టుకోలేక తిండి లేక చాలా పేదవాళ్ళము. ఈ పాములు అనుకున్నా ఇక్కడ ఉండే పాములు కరిసినా కూడా చచ్చిపోతే కూడా పర్వాలేదు, ఇక్కడ ఉండే పులులు తినేస్తే కూడా పర్వాలేదు. మేము అందుకని ఇక్కడ ఉన్నాము. మాకు న్యాయం జరగాల, మాకు పట్టాలు ఇవ్వాలా, మాకు అధికారులందరూ కూడా స్పందించాలా, అన్ని ప్రజా సంఘాలు కూడా మాకు మద్దతు ఇవ్వాలని చెప్పి నేను కోరుతున్నాను. సిపిఎం గా మేము ఒకటే అనుకుంటున్నాం, మా ప్రజలకందరికీ న్యాయం జరిగేంత వరకు ఈ పోరాటం ఆగదని చెప్పి నేను కోరుతున్నా. ఒకటే ఆలోచించాలి, చాలా పేదవాళ్ళు ఉన్నారు. ఇంటింటికి వచ్చి ఎంఆర్ఓ కానీ ఆర్ఎల్ కానీ ఎవరే కానీ పట్టించుకోలేదు. వచ్చినారే కానీ మా సమస్య పట్టించుకోకుండా మీరు తింటున్నారా ఉంటున్నారా అని చెప్పి పట్టించుకోకుండా ఇక్కడున్న గుడిసెలన్నీ కాల్చేయడం అనేది జరుగుతుంది. మేము ఈ గుడిసెల్లో ప్రాణాలు పోయినా కూడా మా గుడిసెలు వదిలి కదలమని చెప్పి నేను చెప్తున్నా. ఒకటే మేము అనుకుంటా ఉన్నారు, మేము ఇక్కడ కదిలిద్దామని అనుకుంటే కదిలే పరిస్థితే లేదు. మా సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు, మా గుడిసె మాకు వచ్చేంత వరకు, మా పట్టాలు మాకు వచ్చేంత వరకు ఇక్కడ మాకు అన్ని సౌకర్యాలు కల్పించాలి. ప్రభుత్వమే చర్యలు తీసుకొని మా సమస్యను కానీ పరిష్కారం చేయకుంటే అన్ని ప్రజా సంఘాలు కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తానని చెప్పి సిపిఎం గా డిమాండ్ చేస్తున్నాను.